ప్రేక్షకులకే కాదు, స్టార్ నటీనటులకు కూడా వాళ్ళకంటూ అభిమాన హీరోలు ఉంటారు. వాళ్ళను ఒకసారైనా కలవాలి, మాట్లాడాలి, అవకాశం వస్తే కెరీర్లో ఒక్కసారైనా వాళ్ళతో స్క్రీన్ షేర్ చేసుకోవాలన్న కల చాలా మందిలోనే ఉంటుంది. అలాంటి ఒక చిరకాల కల తనకు ఉందని, ఆ కల నెరవేరేందుకు కథ కూడా వినకుండానే ఒక సినిమాకి సంతకం పెట్టానంటుంది ఒక స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళం మాత్రమే కాదు, బాలీవుడ్లోనూ తనదైన ముద్ర వేసుకుంటున్న ఆ హీరోయిన్ ఈ సినిమాకి తన కెరీర్లోనే ఒక మైలురాయిగా నిలవబోతుందని భావిస్తోంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, దక్షిణ భారత సినీ రంగంలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న రాశిఖన్నా. ప్రస్తుతం రాశిఖన్నా కెరీర్లో మరో హాట్ ప్రాజెక్టుగా మారిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కలిసి నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా. ఈ సినిమా రాశికి కేవలం మరో ప్రాజెక్టు మాత్రమే కాదు, ఆమె చిరకాల కల నెరవేరిన క్షణం అని ఆమె స్వయంగా వెల్లడించింది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాకి స్క్రిప్ట్ కూడా చదవకుండానే రాశిఖన్నా సంతకం పెట్టిందట. ఈ విషయాన్ని ఆమె తాజాగా ఒక ఇంటర్వ్యూలో భావోద్వేగంగా షేర్ చేసింది.